హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గుడ్ న్యూస్, 25,000 లోపు ఆదాయం ఉంటే తక్కువ అద్దెకే ఇల్లు. ఈ స్కీమ్తో పలు సమస్యలకు పరిష్కారం లభించే అవకాశం ఉంది. నగరాల్లో మురికివాడల సమస్యను నియంత్రించవచ్చు. అలాగే తక్కువ ఆదాయం కలిగిన వారు సుఖంగా జీవించే అవకాశం ఉంటుంది. ఇకపోతే రానున్న కాలంలో ఈ స్కీమ్కి సంబంధించి పూర్తి విషయాలు వెల్లడి కావచ్చు. సరికొత్త పథకానికి శ్రీకారం చుడుతున్న కేంద్ర ప్రభుత్వం రెంటల్ హౌసింగ్ ప్లాన్ రూపకల్పన. దీంతో వార్షికంగా 3 లక్షలలోపు ఆదాయం ఉన్న వారికి ప్రయోజనం కలుగుతుంది. కేంద్రంలో మరోమారు అధికారం హస్తగతం చేసుకున్న మోదీ ప్రభుత్వం మరో అద్భుతమైన స్కీమ్ను ప్రవేశపెట్టబోతుంది. పల్లెటూర్లు, గ్రామాల నుంచి నగరాలకు వలస వచ్చే వారి కోసం అద్దె ఇళ్లను నిర్మించాలని యోచిస్తోంది. కేంద్ర గృహ పట్టణ వ్యవహారాల మంత్రి శాఖ ఈ విషయానికి సంబంధించి ఇప్పటికే ప్రణాళికలు రూపొందించింది. వార్షిక ఆదాయం 3 లక్షల లోపల ఉన్న వారికి సింగిల్ రూమ్ను తక్కువ అద్దెకు ఇవ్వాలని సూచిస్తుంది. కేంద్ర ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ రెంటల్ను హౌసింగ్ ప్లాన్కు అనుసంధానించే అవకాశం ఉంది. ఈ స్కీమ్ ప్రవేశపెడితే నగరాల్లో మురికివాడల సమస్యను నియంత్రించవచ్చు. అలాగే తక్కువ ఆదాయం కలిగిన వారు సుఖంగా జీవించే అవకాశం ఉంటుంది. ఇకపోతే రానున్న కాలంలో స్కీమ్ సంబంధించి పూర్తి విషయాలు వెల్లడి కావచ్చు. ఈ పథకం గురించి ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవాలంటే అధికారికంగా అప్డేట్ వచ్చే వరకు వేచి ఉండాల్సి ఉంది. అప్డేట్స్ ముందుగా మీరే పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.